దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ
తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచుండిరి.
ఆహారము పుచ్చుకొనుచుండిరి.
మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు ఏ ఏ టైంలో రాయబడ్డాయి అంటే ఆదిమ సంఘములో అపోస్తులు పన్నెండు మంది శిష్యులు సేవ చేసేటువంటి సమయంలో వారు ఏ విధంగా సేవ చేస్తున్నారో ఒక రెండు విషయాలు ఇక్కడ, అంటే కొన్ని విషయాలు చెప్పటము జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, మీ క్రైస్తవ్యము ఈ రెండు వేల సంవత్సరాల నుండే వచ్చింది కదా, సుమారు రెండు వేలు రెండు వేల ఇరవై నాలుగు నుండే వచ్చింది కదా, అంతకుముందు లేదు కదా అనేటువంటిది కొంతమంది అనుమానం, సందేహము. కానీ భూమిని సృష్టించక ముందు నుండి దేవుడు ఉన్నాడు. ఈ భూమిని సృష్టించిందే దేవుడు, భూమిని సృష్టించిందే దేవుడు. పేరు క్రైస్తవ్యం అనేది లేకపోయినా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. క్రైస్తవ్యము అనేటువంటి మాట రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి వాడుకలోకి వచ్చిన ఆది నుండి దేవుడు ఉన్నవాడు, ఆయన లేకుండా ఏది కలగలేదు అని బైబుల్ తెలియజేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆయన మనుషులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చి మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కానీ ఆయన ముందు నుండి ఆది నుండి ఉన్నవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారి లోకయాత్ర ముగించి చనిపోయిన తర్వాత ఆ భారాన్ని, సేవా భారాన్ని ఏం చేసిండు? శిష్యులకి అప్పగించిండు. శిష్యులకి అప్పగించిండు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పి పన్నెండు మంది శిష్యులకి, వారిని వెంబడించే కొంతమందికి ఈ సేవా భారాన్ని అప్పగించి దేవుడు ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయిండు. అయితే ఆ కాలంలో, ఆదిమ కాలంలో సేవ ఎలా ఉంది, ఈ కాలంలో సేవ ఎలా ఉంది అనేది మనం కొంచెం పోల్చుకొని కొన్ని విషయాలు గ్రహించేటువంటి ప్రయత్నము చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. మామిడి చట్నీ, చింత చట్నీ పోలవండి. మామిడి చెట్టు కొంచెం పెడుగ్గా ఉంటుంది, త్వరగా ఇరిగిపోయే స్వభావం ఉంటుంది చింత చెట్టు కంటే. చింత చెట్టు గట్టిగా ఉంటుంది, అవునా కాదా? అంటే చింత చెట్టు కంటే మామిడి చెట్టు కొంచెం పెడుగ్గు ఇరిగే స్వభావం కలిగి ఉంటుంది. చింత చెట్టుకి ఆకులు చిన్నగా ఉంటాయి, మామిడి చెట్టుకి ఆకులు పెద్దగా ఉంటాయి. చింత చెట్టుకే కాయలు పొడుగ్గా ఉంటాయి, సన్నగా ఉంటాయి, మామిడి చెట్టుకే కొంచెం లావు ఉంటాయి, అవునా కాదా? అదేవిధంగా ఇంకా చెప్పండి, ఏదన్నా ఒకటి చెప్పండి మీరు. చింత చెట్టుకి మామిడి చెట్టుకి ఎందుకు చెప్తున్నానంటే కాకమ్మ కథలో కట్టు కథలో చెప్పడానికి కాదు, కానీ అర్థం చేసుకోవడానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
చింతకాయలేమో చింత ఇత్తులేమో ఎక్కువ ఉంటాయి కాయలు, మామిడి చెట్లు మామిడికాయలు ఒకే ఇత్తు ఉంటుంది, అవునా కదా? ఒక చింతపండు తెస్తే అందులో ఇత్తులు చాలా ఉంటాయి, మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి, ఐదు ఉంటాయి, ఆరు ఉంటాయి. కానీ ఒక మామిడి పండులో ఒక ఇత్తనమే ఉంటుంది, దాన్ని మనం టెంకాయ అంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆ కాలంలో సేవ పరిచర్య ఎలా ఉంది, ఈ కాలంలో పరిచర్య ఈ కాలంలో పరిచర్య ఎలా ఉంది? ఆ కాలంలో పరిచర్యకి ఈ కాలంలో ఉన్నటువంటి పరిచర్యకి మనము తేడా తెలుసుకోగలిగితే తేడా తెలుసుకోగలిగితే ఆ భేదం గ్రహించగలిగితే వాళ్ళు పరిచర్య ఎలా చేశారో ఇప్పుడు మనము మన సంఘము, కొంతమంది సంఘాలు, అందరినీ కలపట్ల కొన్ని సంఘాలు ఎలా పరిచర్య చేస్తున్నాయో మనం తేడా గ్రహించగలిగితే కనీసం ఈ పదవ వార్షికోత్సవానికైనా మన పరిచర్య కొంచెం దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నేను మ్యాక్సిమం త్వర త్వరగానే నలభై నలభై ఐదు నిమిషాల్లోనే చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఆరు విషయాలు ఆ కాలంలో ఉన్నటువంటి పరిచర్యకి ఈ కాలంలో ఉన్నటువంటి పరిచర్యకి నేను ఆరు విషయాలను నేను గ్రహించటము జరిగింది. ఆ కాలంలో ఉన్నటువంటి పరిచర్య విధానము, ఈ కాలంలో ఉన్నటువంటి పరిచర్య విధానాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మొదటిగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము మొదటి వచనం.
పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి, అప్పుడు వేగముగా
పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను.
ఏకధ్వని ఆకాశం అకస్మాత్తుగా వారు కూర్చుండిన ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల నాలుకలు విగ
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
నట్టుగా వారికి వారిలో ఒక్కొక్క పరిశుద్ధాత్మతో ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన అన్య భాష మాట్లాడసాగి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు వారు ఈ లోకయాత్ర ముగించిన తర్వాత వారితో చెప్పినటువంటి ఒక మాట ఏంటి అంటే, మీరు అప్పుడప్పుడే కంగారు పడి లోకంలోకి వెళ్ళకండి, సువార్త ప్రకటించడానికి వెళ్ళకండి, మరి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే మీరు చూడండి ఎనిమిదవ వచనం మొదటి, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. ఏం పొందుకుంటారు? శక్తి పొందుకుంటారు. కనుక అలా శక్తి పొందుకున్న తర్వాత మీరు లోకంలోనికి వెళ్దురు గాని అని చెప్పి వారికి దేవుడు ఒక మాట చెప్పిండు. ఆ శక్తి కొరకు, పరిచర్యకి వెళ్ళటం కొరకు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మేడగదిలో అందరూ ఒక దగ్గర కూడుకొని ముచ్చట్లు పెట్టుకున్నారు. అంతేనా? మరి ఏం చేశారు? ప్రార్థన చేసి ఉంటారు. ప్రార్థన చేశారని రాయకపోయినా ఆడాల ప్రార్థనే చేసి ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమందరం ఒక దగ్గర చేరినాం అనుకోండి, వాళ్ళ ఇంట్లో ఏం గొడవలు అవుతున్నాయి, వీళ్ళింట్లో ఏం గొడవలు అవుతున్నాయి, వాళ్ళ భర్త ఎలాంటివాడు, ఇలా భార్య ఎలాంటిది, నీకెన్ని అప్పులు ఉన్నాయి, నాకెన్ని అప్పులు ఉన్నాయి, నువ్వు వారాలు ఎన్ని కట్టాలా, నేను ఎన్ని వారాలు కట్టాలా, నెలలో ఎంత, ఈ మనకు వస్తాయి మాటలు. కానీ ఆ కాలంలో వాళ్ళు ఏకంగా కూడుకున్నప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ప్రార్థన చేసేవాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రార్థన లేకపోవటం వల్ల మన పరిచర్యలు దీవెనకరంగా ఉండట్లేదు. ప్రార్థన జీవితం మనలో, మన సంఘములో, సేవకునిలో ఆశించినంతగా లేకపోవడాన్ని బట్టే మన పరిచర్యలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండట్లేదు. నమ్ముతారా మీరు? మీరు గుండె మీద చేసుకొని పోయిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు, వార్షికోత్సవం వరకు నేను చేయాల్సినంత ప్రార్థన చేశాను అన్నోళ్ళు గుండె మీద చేసుకొని చెప్పండి. నేనే లేను, మీలో ఎవరైనా ఉంటే చెప్పండి. ఉన్నారా? లేరు. కాబట్టి మన పరిచర్య దీవెనకరంగా లేదు. ఆ రోజు వారు ప్రతి దినము కూడుకునే వాళ్ళంట, ప్రతి దినము ప్రార్థన చేసేవాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన లేకుండా పరిచర్యకి వాళ్ళు వెళ్ళాల. యేసు ప్రభు వారే వెళ్ళాల. వెళ్ళారా? యేసు ప్రభు వారు బాప్తీసం తీసుకున్న తర్వాత, ఆత్మను పొందుకున్న తర్వాత అరణ్యంలోనికి వెళ్ళి నలభై పగుళ్ళు నలభై రాత్రులు అంటే నలభై రోజులు ఆయన ఉపవాసం ఉండి ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. పరిచర్యకి వెళ్ళటానికి ముందు ఆయన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనలో ప్రార్థనా జీవితము, సంఘముగా ప్రార్థన లేదు, సేవకుడిగా ఆశించిన ప్రార్థన లేదు. కాబట్టి మన పరిచర్య ఆనాటిలో దీవించబడినట్లుగా ఆ రోజు ఒక ప్రసంగానికి మూడు వేల మంది మారారు. ఈరోజు సంవత్సరాలు సంవత్సరాలు చూసినా ఒక్కళ్ళు కూడా మారట్లేదు. ఎందుకు? ఆ కాలంలో ప్రార్థన ఉంది, ఈ కాలంలో ఆశించిన ప్రార్థన లేదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ కాలంలో అందరూ కలిసి ప్రార్థన చేసేవాళ్ళు, ఎడతెగక ప్రార్థన చేసేవాళ్ళు, ఇసుకక ప్రార్థన చేసేవాళ్ళు. అలా ప్రార్థన జీవితాన్ని వారు కలిగి ఉన్నారు కనుక, విడవక ప్రార్థన చేశారు కనుక, ఎడతెగక ప్రార్థన చేశారు కనుక వాళ్ళలో ఆ కాలంలో పరిచర్య దీవెనకరంగా ఉంది. ప్రతి దినము సంఘంలో కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అవుతుండేవాళ్ళు. ఉందా లేదా మాట బైబిల్లో? ప్రతి దినము కొత్త వాళ్ళు వచ్చి సంఘంలో జాయిన్ అవుతుండేవాళ్ళు. ప్రతి దినము వారానికి కొంతమంది, నెలకు కొంతమంది, సంవత్సరానికి కొంతమంది కొత్త వాళ్ళు వచ్చి యాడవుతూ ఉండేవాళ్ళు. ఎందుకు? ప్రార్థన. ఆ కాలంలో ఆదిమ సంఘానికి, ఆ కాలంలో ఉన్నటువంటి పరిచర్యకి ప్రార్థన ఒక ఆధారముగా, ప్రార్థనే ఆయుధముగా చేసుకొని వాళ్ళు పరిచర్యని ముందుకు కొనసాగింపజేశారు. కాబట్టి ఆ కాలంలో పరిచర్య ఎట్లుంది? దీవెనకరంగా ఉంది, ఆశీర్వాదకరంగా ఉంది, గొప్పగా ఉంది, గొప్పగా ఉంది. సరే, ఏదో కల్వరి టెంపుల్ లాంటి లేదా పెద్ద పెద్ద ఒకటి రెండు పరిచర్యలు పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో కొన్ని వందల సంఘాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? మరి ఎందుకు అంతగానో అభివృద్ధి అందట్లా? పది సంవత్సరాలు అయింది, కొత్త వాళ్ళు ఒక్కళ్ళని వచ్చారు మన సంఘానికి, ఎందుకు రాట్లా? ఇన్నిన్ని సంవత్సరాల నుండి మనం పరిచర్య చేస్తున్నా ఎందుకు కొత్త ఆత్మలు మనం ఆకర్షించలేకపోతున్నాం అంటే ప్రార్థన జీవితం మనలో లేదు, సంఘంలో ప్రార్థన లేదు, సేవకుల్లో ఆశించిన ప్రార్థన లేదు. కాబట్టి సంఘంలో ఆ రోజు పేతురు గారు ఒక ప్రసంగానికి మూడు వేల మంది, ఐదు వేల మంది, కొన్ని వందల మంది ఆత్మలు రక్షణలోనికి వచ్చాయి. ఎక్కడో పేతురు ఎవరో తెలియదు, కొర్నేలు ఎవరో తెలియదు, ఒకరికొకరు ఎవరో తెలియదు, తెలుసా? తెలీదు. కానీ కొర్నేలి ప్రార్థన చేస్తూ ఉంటే కొర్నేలితో దేవుడు అంటున్నాడు, ఇగో పలానా యొప్పే దగ్గర నా సేవకుడైన పేతురు ఉంటాడు, ఆయన పిలిపించుకో, ఆయన్నే పిలిపించుకో. అప్పటి వరకు బహుశా మనకు తెలియదు, మరి కొర్నేలికి పేతురు తెలుసో తెలియదు, వాళ్ళిద్దరికి ఒకరికొకరు పరిచయాలు ఉన్నాయో లేవో మనకి తెలియదు, బైబిల్ ఆ విధంగా లేదు. కానీ ఈయన ప్రార్థన చేస్తుంటే ఆయన దేవుడు ఆయన చూపిస్తే ఆయన ఎక్కడికొచ్చి ఒక ప్రసంగం చేస్తే ఆ కుటుంబం మొత్తం బంధువుల్లో చాలామంది రక్షణలోనికి వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పట్టుమని రోజుకి ఒక ఐదు నిమిషాలన్నా మన పరిచర్య కోసం ఎప్పుడన్నా ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారా? చేతులు లేపండి. ఒక్క కనీసం నెలకో సంవత్సరానికో ఒక్క కుటుంబం అన్న నూతన కుటుంబం రావాలి అని ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు, చేతులు లేపండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రార్థన సరిపోవట్లేదేమో, మీరు ఎట్టు ఎత్తుతున్నారంటే మీరు కూడా గట్టిగా ఏం చేయరా, ఏదో మామూలుగా చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఆ కాలంలో ఉన్న దీవెనకరమైన పరిచర్యకి ఈ కాలంలో ఉన్నటువంటి ఈ దీన పరిచర్యకి తేడా ఏంటంటే ప్రార్థన.
ఆ కాలంలో వాళ్ళు ఎడతెగక ప్రార్థన చేశారు, విసుగక ప్రార్థన చేశారు. కాబట్టి ఆ రోజులు సంఘాలకి పరుగులు పెట్టుకునే జనం వచ్చారు. ఈరోజు రమ్మన్న ఒక్కరు కూడా రావట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిచర్య కొరకు రోజుకి ఒక్క ఐదు నిమిషాలు నేను ప్రార్థన చేస్తా అని ఒక తీర్మానం తీసుకోండి. పరిచర్య కొరకు, పరిచర్య ఎదుగుదల కొరకు కనీసం ఒక్క ఐదు నిమిషాలు, అది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, పర్టికులర్గా పరిచర్య కొరకే. మళ్ళీ మధ్యలో స్టార్ట్ చేసి పరిచర్య కొరకు మళ్ళీ మీ రోగాలు, అప్పులు, బాధలు ఇవేమీ తేవద్దు ఇక మధ్యలోకి. అయ్యేమన్నా ఉంటే మీరు ఎక్స్ట్రా చేసుకోండి, అయ్యేమన్నా ఉంటే ఎక్స్ట్రా చేసుకోండి. ఓన్లీ పరిచర్య కోసమే కనీసం రోజుకు ఒక్క ఐదు నిమిషాలన్నా ప్రార్థన చేసే ప్రయత్నము చేయండి. అంతకుమించి ఎక్కువ చేస్తున్నాం అంటే దేవుని స్తోత్రం మంచిది, దేవుని స్తోత్రం మంచిది. కనుక ప్రార్థన లేని పరిచర్య ప్రభావవంతంగా ఉండదు. కాబట్టి ఈరోజు మనం ఈగలు కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ రానున్న దినాలలో ఆ విధంగా మన పరిచర్య ఉండటానికి వీల్లేదు. అలా వీల్లేదు అంటే, దీవెనకరంగా ఉండాలి అంటే, ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇక రెండవదిగా, ఆ కాలంలో మరి వారు ప్రార్థన చేశారంటే గొప్పగా చేశారు, చక్కగా చేశారు, దినదినము చేశారు, ఎడతెగక చేశారు, విసుగక చేశారు. కాబట్టి ఆ రోజుల్లో పరిచర్య దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక నాలుగవ అధ్యాయం, ఇక రెండో చెప్తున్నాను. అపొస్తలుల కార్యము నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదవండి ఎవరైనా.
అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే
అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి.
మీరే చెప్పండి.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని ఉండలేమని వారికి ఉత్తరం.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి.
ప్రజలందరూ
అక్కడే నలభై రెండవ వచనం కూడా,
ఇరవై
నలభై రెండు
ఐదు నలభై రెండు.
ఐదు నలభై రెండు సారీ ఐదు నలభై రెండు. అక్కడే ప్రతి దినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచు ఉండిరి.
ప్రతిదినము దేవాలయం ఇంటను యేసుక్రీస్తు ప్రకటించుచుండెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కాలంలో పరిచర్య దీవెనకరంగా ఉండటానికి, ఆశీర్వాదకరంగా ఉండటానికి, గొప్పగా ఉండటానికి రెండో కారణం ఏంటి అంటే, వాళ్ళు కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేకపోయారు. రెండోది ఏంటి అంటే, యేసే క్రీస్తుని వాళ్ళు ప్రకటిస్తూ వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
యేసే క్రీస్తుని, యేసే రక్షకుడని వాళ్ళు ప్రకటిస్తూ వచ్చారు. కానీ ఈరోజు మన పరిచర్య ఎట్టుంది? ప్రలోభాల పరిచర్య. ఏంటి ప్రలోభాలు? ఏసై నమ్ముకుంటే రోగాలు పోతాయి, ఏసై నమ్ముకుంటే నీకు ఆస్తిపాస్తులు వస్తాయి, ఏసై నమ్ముకుంటే పిల్లలు పుడతారు, ఏసై నమ్ముకుంటే ఉద్యోగం వచ్చింది, ఏసై నమ్ముకుంటే కారు వచ్చింది, ఏసై నమ్ముకుంటే అప్పులు పోతాయి, ఏసై నమ్ముకుంటే ఇవి తప్ప సువార్తలు ఏమైనా చెప్తున్నామా మనం? చెప్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ కాలం పరిచర్య ఎట్టుంది? ప్రలోభాలు పెట్టి ఎట్లయినా సరే వాళ్ళని ఆకర్షించాలి. ఏసు రక్షకుడు అంటే ఎవరు రారు అని మనసులో మనం పెట్టుకొని మనం పెట్టుకొని నీ రోగాలు పోతే రా, ఇక నీకు బిల్డింగ్ అయితే రా, ఇప్పుడు గుడిసెందిగా నెక్స్ట్ వచ్చే సంవత్సరం కల్లా నీకు బిల్డింగ్ అయితే రా, ఏసై దగ్గరికి రా అని చెప్పి ప్రలోభాలు పెట్టి మనం పరిచర్య చేసే ప్రయత్నము చేస్తున్నాం. చాలా పరిచర్యలు ప్రలోభాలు పెట్టి పరిచర్య చేస్తున్నాయి తప్ప యేసు క్రీస్తు, యేసు రక్షకుడు, యేసు విమోచకుడు, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నువ్వు పరలోకానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభువారు నీకు అవసరం. ఈ మాట మీద బేస్ అయ్యి సువార్త చేసే వాళ్ళు ఉన్నారా? మందిరానికి ఒక వ్యక్తి నడిపించే వాళ్ళు ఉన్నారా? లేరు. మనం ఏం చెప్తాం? రోగాలు పోతే రండి అని చెప్తాం, స్వస్థతలు వస్తే రండి అని చెప్తాం, అప్పులు చేరితే రండి అని చెప్తాం. వాళ్ళు వస్తారు, ఒక రాయి వేస్తారు, అప్పులు తీరలేదనుకో మళ్ళీ వెళ్ళిపోతారు. అవునా కదా? వాళ్ళకి ఏం కావాలి? అప్పులు తీరటం కావాలి దేవుడి దగ్గరకు వస్తే. వాళ్ళకి ఏం కావాలి? గుడిసి కాస్త బిల్డింగ్ అవటం కావాలి వాళ్ళకి. వాళ్ళకి ఏం కావాలి? రోగం పోవటం కావాలి. రక్షణ అవసరం లేదు. ఆ రోజుల్లో ఎక్కడైనా అపోస్తుల నోటి నుండా రండి దేవుడు మీ రోగాలు పోగొడతాడు అన్న మాట ఎక్కడైనా ఉందా బైబిల్లో? మీరు ఎతిక ఎతికారా? నాకైతే దొరకల. దొరికితే చెప్పండి. యేసయ్య దగ్గరకు రండి మీ రోగాలు పోతాయి అన్న మాట బైబిల్ ఏడన్నా ఉందా? పన్నెండు మంది శిష్యులు ఆ విధంగా ఎవరైనా చెప్పారా? లేదా రండి మీ అప్పులు తీరుతాయి అన్న మాట బైబిల్ ఎక్కడన్నా ఉందా? ఉందా? వాళ్ళు ఏం ప్రకటించారంటే ఏసే క్రీస్తు, ఏసే రక్షకుడు, ఏసే విమోచకుడు, ఏసే దేవుని కుమారుడు అని చెప్పే ప్రకటించారు తప్ప మనకమాలంగా రండి మీ నడుము నొప్పులు పోతాయి, రండి మీ రోగాలు పోతాయి అలా అని చెప్పి దేవుడు అద్భుతాలు చేయడా? గొప్పగా చేస్తాడు. ఆయన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. చిటికేస్తే అద్భుతం జరిగింది. దేవుడు చిటికేయాలి కానీ చిటికేస్తే ఒక అద్భుతం జరిగింది. ఆయన చేసిన అద్భుతాలు ఈ లోకంలో ఎవరు చేయలేరు, ఏ సేవకుడు చేయలేరు, ఏ మనిషి కూడా చేయలేడు. ఆయన అన్ని అద్భుతాలు చేయగలడు, అన్ని రోగాలు పోగొట్టగలడు, అన్ ఆ విధంగా మనల్ని దీవించగలడు, ఆ విధంగా మనం ఆశీర్వదించగలడు. కానీ మనం చెప్పే విధానం ఎట్టుందంటే వాళ్ళ ప్రలోభ పెట్టి వాళ్ళని రప్పించడం వల్ల అది క్రైస్తవ్యానికి పెద్ద మైనస్ అవుతుంది, పెద్ద మైనస్ అవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆశ పెట్టి వాళ్ళని దేవుడి దగ్గర నడిపించినట్టు అవుతుంది. ఈరోజు నన్ను నేను ఆశతో దేవుడి దగ్గరికి వచ్చిన అనుకో, నేనేం చేస్తా? రోగం పోవాలి, ఆశతో దేవుడి దగ్గరికి వచ్చా, నా రోగం పోయిన తర్వాత నా కూతురు రోగం పోవాలని చూస్తా. నా కూతురు రోగమా నా కూతురికి సెటిల్మెంట్ అయిన తర్వాత వాళ్ళ బిడ్డలకు బాగుండాలని చూస్తా. ఎంతవరకు ఇక నా వంశం వంశం వాళ్ళ తర్వాత వాళ్ళు వాళ్ళ తర్వాత వాళ్ళు బాగుండాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, వర్ధిల్లాలి, ఉద్యోగాలు రావాలి, ఇక ఈ వరుసలో నేను ఉంటా. కానీ యేసు రక్షకుడు అంట, యేసు విమోచకుడు అంట, ఆయన నమ్ముకుంటేనే మనకు నిత్య జీవం అంట అనేటువంటి మాట ఎక్కడికి వెళ్ళిపోద్ది? గాలిపటం వెళ్ళంటే గాలిలోకి వెళ్ళిపోద్ది. ఇక దిగదు, మనం దించం, మనం దించం. ఆ కాలానికి ఈ కాలానికి పరిచర్యలో ఉన్న మరొక తేడా ఏంటంటే, ఆ కాలంలో ప్రలోభ పెట్టి ఎవరిని రమ్మన్లా, రండయ్య మీ రోగాలు పోతాయి, రండమ్మ మీ స్వస్థతలు వస్తాయి, రండమ్మ మీకు ఉద్యోగాలు వస్తాయి అని ఎవరిని పిలవాల. పరిచర్య మొత్తం కూడా మీరు చూడండి, ఏసే క్రీస్తని, ఏసే రక్షకుడని, ఏసే విమోచకుడని, ఆయన నమ్ముకుంటే మన పాపాలకు విడుదల దొరుకుతుందని తెలుసో తెలియకో చేసినటువంటి ప్రతి పాపాన్ని దేవుడు క్షమించి మనిషిగా మానవత్వంగా ఈ లోకంలో మనల్ని తీర్చిదిద్దుతాడని, తద్వారా మన తర్వాత తరానికి అది మేలుకరంగా ఉంటుందని సువార్త ప్రకటించే వాళ్ళు లేరు. కాబట్టి ఈరోజు ఎంతో కొంత క్రైస్తవం హేళన చేయబడుతుంది, ఎంతో కొంత క్రైస్తవం వెనకబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారు కూడా మొదట ఏమనంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత మీకు ఏం కావాలి ఇస్తానన్నాడు. కానీ దీన్ని వెనక పెట్టినాం, దాన్ని ముందుకు పెట్టినాం. అది మనం చేసిన తప్పు, అది మనం చేసిన పొరపాటు. ఈరోజు చాలా సంఘాల్లో ఉన్నటువంటి పొరపాటు ఏంటంటే ఇదే, ప్రలోభాలను ముందు పెట్టి ప్రభువుని వెనక్కి పెట్టినాం. కానీ ప్రభువుని ముందుకు పెట్టి ప్రలోభాలు వెనక్కి పెట్టినాం అనుకోండి, ప్రభు ఉన్నోడికి అన్నీ వస్తాయి, ప్రభు ఉన్నోడికి అన్నీ వస్తాయి. మనకు ఒక కథ తెలుసుగా, ఇక నేను కథ చెప్పను ఎందుకంటే సమయం ఎక్కువ అయిపోద్ది. ఒక రాజుగారిని అడవిలో సింహం చంపబోతుంటే పట్టుకుంటే అందరూ ఐదుగురు ఇంటికి వచ్చిన తర్వాత నీకేం కావాలో నీకేం కావాలో నీకేం కావాలంటే ఒక్కొక్కడు ఒక్కొక్కటి అడిగిండు. ఒకడు మాత్రం ప్రభు రాజా నువ్వే కావాలి, నువ్వు వారం వారం లేదా నెలకోసారి మా ఇంటికి వచ్చి భోజనం చేయాలి అన్నాడు. అవునా కదా? ఒకడేమో డబ్బు అడిగిండు, ఒకడేమో ఉద్యోగం అడిగిండు, ఒకడేమో కొంత స్థలం అడిగిండు, ఇల్లు అడిగిండు. వాళ్ళు ఆ ఒక్కరితో సరిపెట్టుకుని వెళ్ళిపోయారు. కానీ ఈ వ్యక్తి ఏమడిగిండు? నీవే మా ఇంటికి వచ్చి నెలకోసారి భోజనం చేసి వెళ్ళు అన్నాడు. ఇంకేం అడగల. కానీ ఆ ఇంటికి రావటానికి రోడ్డు పడింది, ఇల్లు పడింది, డబ్బులు వచ్చినాయి, సమస్తం వచ్చింది. ఎందుకు వచ్చినాయి? కోరుకున్నది రాజును కాబట్టి. కాబట్టి మనం ప్రభువుని ముందు పెట్టి ప్రభువుని ఇవ్వగలిగితే ఆ తర్వాత దేవుడు ఏం చేయాలో వాళ్ళ జీవితంలో అన్నీ చేస్తాడు. దేవుడు చేయడా? చేతడా చేయడా? ఇప్పుడు మనకు ఒక కుమారుడు పుట్టిండనుకో, ఆ కుమారుడికి బట్టలు కొనమా మనం? కొంటమా కొనమా? రోగంతో చూపియమా మనం? చూపిస్తామా చూపియమా? చూపిస్తాం. ముందు మనకు పిల్లగాళ్ళు కావాలి. పిల్లగాళ్ళు ఉంటే వాళ్ళకి మనం బట్టలు కొంటాం, ఫుడ్ పెడతాం, స్కూల్లో వేస్తాం, ఫీజులు కడతాం, అన్నీ చేస్తాం. ముందే మనకు పిల్లగాళ్ళే లేకుండా రండి ఫీజులు కడతా రండి, హాస్పిటల్లో చూపిస్తారా అండి అంటే పిల్లగాళ్ళు పుడతారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి. ఈ కాలంలో పరిచర్య ఎలా అయిపోయిందంటే ప్రలోభాలు పెట్టి మనుషుల్ని ఆకర్షించడం. ఎందుకు? సేవ ఏడికన్నా పోని, పరిచర్య ఏడికన్నా పోని, వాళ్ళ ఆత్మ రక్షించబడినే రక్షించబోని, నాకు అనవసరం. వాళ్ళని ఏదో ఒక రకంగా మందిరంలోకి లాక్కుంటే తర్వాత మన పబ్బం గడిచిద్ది అనేటువంటి చాలామంది ఉద్దేశం వల్ల క్రైస్తవ్యం అనేది ఏమైపోతుంది, కొంచెం సైడ్ ట్రాక్ అయిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ యేసు ప్రభు వారి ద్వారా రక్షణ ఉంది, యేసు ప్రభు వారి ద్వారా విమోచన ఉంది. అందుకొరకే ఆయన ఈ లోకానికి వచ్చిండు, తన ప్రాణం పెట్టిండు, ఆయన మరణించి తిరిగి లేచిండు. నమ్మితే మనకి మన పాపంలో నుండి మనకు విడుదల ఉంటుంది. సువార్త ఇలా వెళ్ళింది అనుకోండి, అలా వచ్చినోడు మళ్ళీ వెనక్కి పోడు. రోగం ఉన్నా వెనక్కపోడు, సమస్య ఉన్నా వెనక్కపోడు, కష్టం ఉన్నా వెనక్కపోడు, బాధ ఉన్నా వెనక్కపోడు, వాడి జీవితం ఏమి జరగకపోయినా వెనక్కపోడు, ఏమి జరగకపోయినా వెనక్కి ఇక పోడు, ఫిక్స్ అయిపోతాడు ఇక్కడ. కానీ వాడిని మనం ఫిక్స్ చేయకుండా ఏం చేస్తున్నాం? టెంపరీగా నాలుగు రోజులు వచ్చిపోరా, నాలుగు రోజులు చూసిపోరా, నాలుగు రోజులు నాలుగు వారాలు నువ్వు మందిరానికి వస్తే మొత్తం సెట్ అయిపోద్దిరా అని చెప్పి ఏదో ప్రలోభ పెట్టి నడిపిస్తున్నాం. నాలుగు వారాలు చూస్తాడు, ఐదు వారాలు చూస్తాడు, ఏడు వారాలు చూస్తాడు, ఏమి జరగదు. అందరికీ జరిగిద్దా? దేవునికంటూ ఒక చిత్తం ఉంటుందిగా, ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క చిత్తం ఉంటుంది. దేవుడు అందరికీ బుష్ బష్ అని చెప్పి అన్ని అద్భుతాలు చేయడు. దేవుడు పరీక్షిస్తాడు, చూస్తాడు, వాళ్ళకి ఇవ్వాలా వద్దా ఆలోచిస్తాడు, అన్నీ ఉంటాయి. నమ్మితే నమ్మిన ప్రతి వారికి దేవుడు ఏం చేయాలో చేస్తాడు. కానీ మనం అక్కడ దాకా తీసుకురాకుండా ప్రలోభ పెట్టి పరిచర్య ముందుకు కొనసాగించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఏం జరుగుతుంది? పరిచర్య ఆశించినంతగా దీవెనకరంగా ఉండట్లా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక మరొక విషయం, యోహాను సువార్త సారీ అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము.